దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు అందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం మాటలు విందాం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయం పదిహేను వచనం, నేనే నా గొర్రెలను మేపి పరుండబెట్టుదును, ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ఆమేన్. ప్రియా దేవుని బిడ్డలారా, యెహెజ్కేలు గ్రంథం నుంచి దేవుడు అద్భుతమైన విషయాన్ని మనకు తెలియపరుస్తున్నాడు. ఈ గొప్ప వాగ్దానము నీ నా జీవితాల్లో, మనందరి జీవితాల్లో నెరవేర్చబడును గాక. ఆమేన్. దేవుడు రోజు తెలియపరుస్తున్న విషయం ఏంటంటే, నేనే నా గొర్రెలను మేపి పరుండబెట్టుదును, ఇదే ప్రభువు యెహోవా వాక్కు. హల్లెలూయా. నేనే అంటే నేను తప్ప ఇంక మరెవరూ మేపలేరు అని అర్థం. గొర్రెల కొరకు తన ప్రాణాన్నే అర్పించాడు యేసుక్రీస్తు ప్రభుదేవుడు. ఆ గొర్రెలు ఎవరో కాదండి, నువ్వు నేనే. అవునండి, దేవుడు మనల్ని గొర్రెలుగా పిలుచుకున్నాడు. ఒక ఉదాహరణగా గొర్రెలనే పేరుతో పిలుచుకున్నాడు. నా గొర్రెలు నా స్వరం వినును అంటున్నాడు. మరి వాటిని ఏం చేస్తాడు? మేపుతాడు, పరుండబెడతాడు. వాటికి ఆకలైనప్పుడు గడ్డి ఎక్కడ ఉంటుందో వాటికి తీసుకెళ్ళి ఆ కాపరి, గొర్రెల కాపరి వాటిని అడవికి తీసుకెళ్తాడు. మేతకి తీసుకెళ్ళి ఆ మేత ఉన్న చోట మేపుతాడు. వాటికి దాహం అవుతుంది అని అనుకున్నప్పుడు వాటికి నోరుందండి, నాకు ఆ మనుషులాగా నాకు ఆకలి అవుతుంది, అన్నం పెట్టండి, నీళ్ళు అవుతుంది నీళ్ళు ఇవ్వండి, ఆ నిద్ర వస్తుంది పడుకోబెట్టండి అని మాట్లాడితే కాదు, మాట్లాడలేవు అవి, మూగజీవులు. అయినను గొర్రెలు కాసే గొర్రెల కాపరి ఏం చేస్తాడంటే వాటికి ఏ సమయంలో ఏం కావాలో అన్నిటినీ చూసుకుంటా ఉంటాడు. ఒకవేళ అది నడవలేని పరిస్థితిలో ఉంటే భుజములపైన ఎత్తుకొని వచ్చి నడిపించేటువంటి వాడే నిజమైన గొర్రెల కాపరి. ఈరోజు ఆ గొర్రెల మందను గొర్రెల కాపరిని ఉదాహరణగా చేసుకుంటూ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరి, నేనే నేనే అంటే నేను తప్ప మరొకరు నీకు సహాయం చేయలేరు. మేపి గొర్రెలను మేపి ఈరోజు నీకు కావలసినటువంటి ఆహారాన్ని దేవుడు తప్పకుండా మూడు పూటలు దయచేస్తున్నాడు, దయచేస్తాడు ఇక మీద కూడా. ఆమెన్. మేపి పరుండబెట్టుదును. రోజు పడుకుంటున్నామనేటువంటి పేరు మనకు ఉన్నదో లేదో కానీ ఎంతమంది నిద్ర హృదయపూర్వకంగా కంటి నిండా నిద్రపోతున్నారు. మధ్యరాత్రి లేవగానే ఎన్ని సమస్యలు గుర్తుకొస్తూ ఉన్నాయి. హాయిగా పచ్చిక గల చోట్ల నిన్ను పరుండ చేస్తాను. పచ్చిక గల చోట్ల దేవుడు ఇస్తున్న వాగ్దానము ఎంత గొప్పదంటండి. నేనా జీవితాల్లో సుఖమైనటువంటి జీవితాన్ని ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. నీకున్నదా సుఖం ఉన్నదా? లేదు కదా. ఆయన గొర్రెలను మేపి పరుండబెట్టినట్లుగానే దేవుడు నీకు కావలసిన ఆహారాన్ని భోజనాన్ని, పానమును దయచేసి నిన్ను మంచి ప్రదేశంలో సుఖముగా నిద్రించేలాగా పరుండబెట్టే దేవుడు ఆయన. ప్రియా దేవుని కుమారుడా, కుమార్తె, ఈరోజు యేసుక్రీస్తు ప్రభుల వారు నీతో తెలియపరుస్తున్న గొప్ప వాగ్దానాన్ని, ఈ సందేశాన్ని నువ్వు విను, వింటున్నావు, దీన్ని ధ్యానం చేయి. మంచి కాపరి ప్రాణం పెట్టేవాడు. అవును, యేసుక్రీస్తు ప్రభువు నీకోసం ప్రాణం పెట్టాడు. గొర్రెలు కాసే కాపరి ఆ యొక్క గొర్రెలను కాపాడుకుంటాడండి. తోడేలు వస్తున్నా కానీ, లేదా వాటి మీదకి ఇంకేదైనా క్రూరమైన జంతువులు, కుక్కలు వాటిని దాడి చేయడానికి వచ్చినా కానీ వాటిని ఏం చేస్తాడు? ప్రాణం తెగించి ఆ గొర్రెలను కాపాడుతాడు. వంద గొర్రెలు ఒక్క గొర్రె పిల్ల తప్పిపోయినా కానీ నాకు తొంభై తొమ్మిది ఉన్నాయి కదా అని చెప్పేసి ఆ ఒక్కదాన్ని విడిచిపెట్టేవాడు కాదండి. ఆ ఒక్కదాని కొరకు కూడా ప్రయాసపడతాడు, కష్టపడతాడు. ఎంత చీకటైనా, అడవులైనా, కొండలైనా, గుట్టలైనా ఎక్కి దాన్ని వెతికి పట్టుకొని తీసుకొస్తాడు, సంతోషంగా జీవించగలుగుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ దేవుడు, నీవు ఆరాధిస్తుంటే యేసుక్రీస్తు ప్రభు ఇదిగో నీ కొరకు ప్రాణం పెట్టి ఉన్నాడు. నీకు కావలసినటువంటి ఆత్మీయ శారీరక ఆహారాలను పెట్టి నిన్ను చక్కగా సుఖముగా పరుండజేసే దేవుడై ఉన్నాడు. ఈ మరి ఈ వాగ్దానము నీవు సొంతం చేసుకున్నట్లుగా, ఎస్ నా జీవితంలో ఇది జరుగునుగాక అని నువ్వు చెప్పు. నా దేవుడు ఖచ్చితంగా నీకు కావలసినటువంటి ఆత్మీయంగా శారీరకంగా ఏ ఆహారం, ఆహారం అంటే తినే భోజనం గురించే కాదు, నీకు కావలసిన ప్రతి అవసరత అక్కర అన్నిటిని దేవుడు నీకు పెట్టి సుఖముగా నిద్రించేలాగన, పడుకునే ముందు ఏంది నా సమస్య, ఇన్ని ఇన్ని బాధలు ఉన్నాయి కానీ అనుకుంటూ పడుకునే విధం కాదండి. ఆహా, దేవుడు నా జీవితాన్ని అద్భుతకరంగా రూపుదిద్దాడు అని అనుకుంటూ సంతోషిస్తూ కృతజ్ఞులై పడుకునే విధంగా నా దేవుడు చేసి నిన్ను బలపరిచి సమాధానం, సంతోషం, ఆరోగ్యం, ఆశీర్వాదం నింపును గాక. ప్రార్థన చేస్తున్నామా? ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, వందనాలు. గొప్ప వాగ్దానం మీరు మాకు ఇచ్చారు, స్తోత్రం. నేను నా గొర్రెలను మేపి పరుండబెట్టేది అన్నావు. అవునయ్యా, మాకు కావలసినటువంటి ప్రతి అవసరత అక్కర అయ్యా మీరే నెరవేర్చండి, ఇవ్వండి ప్రభువా తండ్రి. మమ్మల్ని సుఖముగా పరుండ చేస్తాననే వాగ్దానం నెరవేర్చి వేడుకుంటున్నాం. ఈరోజు ఈ వాగ్దానాన్ని మేము సొంతం చేసుకున్నట్లుగా సహాయం దయచేయమని, ప్రతి కష్టం, నష్టం, బాధ, బలహీనత అని తొలగించి మీరే మహిమ పొందమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.